సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని నాగమునయ్య ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం వికటించి మహిళ మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే మహిళ మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
భార్య పేరు సుమలత. నిన్న మధ్యాహ్నము కొంచెం సిక్ అయిందని చెప్పి హాస్పిటల్కి తీసుకొచ్చిన. లోపల బాడీ పెయిన్స్ మంటలు వస్తున్నాయంటే హాస్పిటల్ తీసుకొని వచ్చిన. వచ్చేసరికి సార్ లేరు, డాక్టర్ లేరు, డ్యూటీ డాక్టర్ ఉన్నది. చూసింది, థైరాయిడ్ ప్రాబ్లం అని చెప్పి, హైపో థైరాయిడిజం టాబ్లెట్స్ వాడుకోవడం వల్ల ఇట్లా అయిందని చెప్పి ఫ్లూయిడ్స్ పెట్టారు, ఇంజక్షన్స్ ఇచ్చారు. నైట్ కొంచెం తగ్గింది. టెన్ థర్టీ మిడ్ నైట్ మంటలు తగ్గినాయని చెప్పింది. సిక్స్ థర్టీకి సెవెన్కి సార్ డాక్టర్ వచ్చిండు. వచ్చి నామినీ సార్ వచ్చి చూసిపోయాను ఒకసారి. ఏం కాదు ఏం కాదు చూసి మంచిగా ఉంటుంది, ఏం కాదు తగ్గుతుంది, మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి అన్నాడు. వెళ్ళిపోయాడు. నైట్ మిడ్ నైట్ నుంచి కొంచెం లోపల మొద్దుబారినట్టు అవుతుంది, మొద్దుబారినట్టు అవుతుంది అని చెప్పింది. మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం సిస్టర్ వాళ్ళకి. ఇట్లా సిస్టర్ వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు డైరెక్ట్ ఫోన్లోనే చెప్తారు తప్ప డాక్టర్ వచ్చింది లేదు, అక్కడ చూసింది లేదు. ఓన్లీ డాక్టర్నే ట్రీట్మెంట్, ఫోన్లోనే ట్రీట్మెంట్ అవుతుంది. మార్నింగ్ కూడా నాలుగు గంటల కొద్దిగా అయింది, మాట్లాడడానికి వస్తలేదు. ఇడ్లీ తినబెట్టి మనం తినబెట్టినాం, ఇడ్లీ తినబెట్టినాం. ఒక టెస్ట్ చేయించినాం, బ్లడ్ టెస్ట్ చేపిస్తే కొంచెం ఇన్ఫెక్షన్ అని చెప్పారు. ఈ బ్లడ్ వల్ల ఇన్ఫెక్షన్ ఉంది, ఏం కాదు తగ్గిపోతుంది, ఫ్లూయిడ్స్ పెడతామని చెప్పి ఫ్లూయిడ్స్ పెట్టారు. ఇక మొత్తం ఫోన్లోనే అవుతుంది కానీ తప్ప డాక్టర్ రాలేదు, చూడలేదు. ఈ నిర్లక్ష్యం వల్లనే నా భార్య ఇట్లా అయిపోయింది.
అంటారా?
డాక్టర్ నిర్లక్ష్యమే, ఫోన్లోనే ట్రీట్మెంట్ చేస్తారు తప్ప ఎమర్జెన్సీ ఉందని చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు రాలేదు, చూడలేదు. ఫోన్లోనే చెప్తారు ఈ ఇంజక్షన్ ఈ ఇంజక్షన్ అని చెప్పి చెప్తారు తప్ప డైరెక్ట్
ఇంజక్షన్ ఇచ్చిన పదిహేను అయింది అంతే.
హాస్పిటల్.
నాగమణి హాస్పిటల్.